హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome to I our channel Anu challas. నేను చేసేది పుదీనా కారం అండి. పుదీనాను కడుక్కొని జల్లెడలో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అలాగే చింతపండు, ఎల్లిగడ్డ, జీలకర్ర తీసుకోవాలండి. అవి కడుక్కొని పక్కకు ఉంచుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో నూనె పోసి ముందుగా మిరపకాయలని వేయాలండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని అవి దోరగా వేయించుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చేలాగా. ఇప్పుడు అవి ఒక గిన్నెలో తీసుకొని మళ్ళీ అందులోనే పుదీనాను వేయించుకోవాలి. అదే నూనెలో పుదీనా వేయించుకోవాలండి.
ఏం చేస్తున్నావు వదినా? కాబోయే పెళ్లి కూతురు కూర్చోడానికి
ఇప్పుడు అందులోనే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి, కొంచెం పుల్లగా ఉంటుందండి.
చేస్తున్నాం. ఎందుకు పట్టుకున్నారు? నువ్వు హడావిడిగా చూసుకోకుండా కూర్చుంటే
చాలా రోజుల నుంచి వాయిస్ ఓవర్ పెట్టేద్దాం అనుకుంటున్నాను, కానీ చా ఎందుకో ఇబ్బందిగా అనిపించింది. వాయిస్ పెడితే ఎలా ఉంటుంది ఏంటో ఏమో చూస్తారా లేదా అని అనుకున్నానండి. ఇప్పుడే ఇదే ఇదే ఫస్ట్ టైం అండి వాయిస్ పెట్టడం. చింతపండు వేసానండి. ఇప్పుడు అది కలుపుకొని ఒక కలుపుకోవాలండి. మంచి వాటర్ అంతా ఇనికిపోయేలాగా చిన్న మంట మీద ఉంచాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని చిన్న మంట మీద పెట్టుకుందాం.
ఇది శుభవేళ, వచ్చే సంబంధం కదా, అన్ని ఏర్పాట్లు
మళ్ళీ కలుపుకోవాలండి. వాటర్ ఇంకెలా చూడాలి, వాటర్ మొత్తం ఇంకాకనే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చిని గ్రైండింగ్ చేసుకోవాలండి పేస్ట్ కదా. తర్వాత మన ఆ వాటర్ అన్ని ఇంకిపోయాయి కదండి ఇక. ఇప్పుడు అది కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలండి.
చూడు, సరే.
వాటర్ అన్ని ఇంకిపోయాయండి. ఇప్పుడు దాన్ని గిన్నెలోకి తీసుకొని మనం మళ్ళీ దీన్ని కూడా మిక్సీ పట్టుకుందామండి.
ఇంత టైం పట్టింది మరి.
పట్టుకొని ఇప్పుడు నేను గుంజిప్పలో నూరుతానండి కారం ఎక్కువ, కానీ ఇది పుదీనా దంగదు కదండి, అందుకనే ఇలా చేశాను. ఫస్ట్ ఎల్లిగడ్డ జీలకర్ర వేసుకొని అది మెత్తగా నూరాక మళ్ళీ మనం నూరుకున్న మిరపకాయల అది పేస్ట్ తీసు వేసుకోవాలండి. అందులోనే మనం గ్రైండింగ్ చేసిన పుదీనా కూడా వేసి కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని దాన్ని మంచిగా మిక్సీగా నూరుకోవాలి. నూరుకొని దాన్ని పోపు పెట్టుకోవాలండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఆయిల్ పోసి అందులో జీలకర్ర, ఎల్లిపాయలు, ఆవాలు వేసుకొని అవి బాగా వేగాక ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని మనం రెడీగా చేసుకున్న కారాన్ని, పుదీనా కారాన్ని అందులో వేయాలండి. అయిపోయి పుదీనా చట్నీ రెడీ. మీకు అందరికీ ఇష్టమైన పుదీనా చట్నీ.